కార్యకర్తలు మొండిగా ఉండాలి. దయచేసి కాంప్రమైజ్ ఎక్కడ కూడా కావద్దు. మీ వెనక నేనున్నా, ఏదున్నా నాకు ఫోన్ చేయండి, నేను స్పందిస్తా. మిమ్మల్ని కాపాడుకునే శక్తి ఉన్నది. నేను ఒక్కటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ ఎమ్మెల్యే అయినా సక్సెస్ అయిందా? మన పక్కంబడి ఈయన ఉన్నాడు, పక్కంబడి రేవూరి ప్రకాష్ రెడ్డి ఉన్నాడు, మైబాద్ ఉన్నాడు, మొత్తం ఫెయిల్యూరే. వాళ్ళ యాక్టివిటీస్ చక్కగా లేవు. వరంగల్ ఎమ్మెల్యే ఇంకా ఫెయిల్యూర్. మనం కొద్దిగా మన ఓట్లు బీజేపీ డైవర్ట్ అయినాయి కాబట్టి, లేకపోతే పాలకుర్తిలో మెజార్టీ వచ్చేది. దయచేసి నేను ఒకటే మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, కార్యకర్తలు కన్ఫ్యూజ్ చేసి ఏర్పాటు చేస్తారు. ఆ కన్ఫ్యూజ్కి మీరు లోను కావద్దు. ఉన్న కాడికి గ్రామంలో కూడా ఒక ఇంట్లో రోజు దీని తప్పి దినం టైం లేనప్పుడు ఒక 10 మంది ఒక దిక్కు కూర్చొని టీ తాగే ఏర్పాటు చేయండి. ఒక యూనిటీగా ఉండండి ఊళ్ళల్లో.